ఈరోజు రవ్వ పొంగల్, rice pongal, Millet Pongal దేనికైనా బాగుండే cabbage chutney ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని, నూనె వేడైనాక కొన్ని పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న cabbage వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇది మంచిగా దగ్గరికి కానియాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొద్దిగా చక్కెర వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్సీ చేసుకుంటే cabbage chutney రెడీ. దీన్ని పోపు కోసం పొయ్యి మీద ఒక గంట పెట్టుకొని కొంచెం నూనె, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొద్దిగా కలమాకు వేసుకొని ఈ పోపుని చట్నీలో వేసుకుంటే cabbage chutney రెడీ. ఇది ఏ పొంగల్తోటైనా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.